శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్, ఆ పార్టీ బహిష్కృత నేత వినుత కోట అనూహ్యంగా తెర మీదకు వచ్చారు. హత్యకు గురైన ఆమె మాజీ డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడికి సంబంధించిన ఓ సెల్ఫీ వీడియో తాజాగా వెలుగులోకి వచ్చి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన ద్వారా వినుత, ఆమె భర్త chandrababu పై కుట్ర పన్నారంటూ రాయుడు ఆ వీడియోలో చెప్పడం సంచలన చర్చకు దారితీసింది. వినుత కోట తాజాగా ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి ట్విస్ట్ ఇచ్చారు. జైలుకు వెళ్లామన్న బాధ కంటే హత్య చేశామని చెప్పడమే బాధగా ఉందని ఆ వీడియోలో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో తమ తప్పు లేదు కాబట్టే వెంటనే బెయిల్ వచ్చిందని అన్నారు ఆమె. మనసు నిండా పుట్టెడు బాధ ఉంది. చెయ్యని తప్పుకు జైలుకు వెళ్లిన బాధ లేకపోయినా మేము చంపామని ప్రచారం చేయడం చాలా బాధ కలిగిస్తోంది. రాయుడి చావులో మా ప్రమేయం లేదని కోర్టు భావించింది కాబట్టి 19 రోజుల్లో బెయిల్ ఇచ్చింది. నెల రోజుల్లోనే కేసులలో ఉన్న వారందరికీ బెయిల్ వచ్చింది. విదేశాల్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికే తప్ప మనుషుల ప్రాణాలను తీసేందుకు కాదు. అలాంటి మనస్తత్వం మాది కాదు అన్నారు. చెన్నై కోర్టులో విచారణ జరుగుతున్నందున ఎక్కువ మాట్లాడలేను, ఏ తప్పు చేయలేదు, నిజ నిజాలు శివయ్యకు తెలుసని అన్నారు. ఎలాంటి సంబంధం లేదని ఈ కేసులో క్లీన్ చిట్ తో బయటకు వస్తామన్నారు. జనసేన అధినేత pawankalyan ను కలవడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి మీడియా ముందుకు రాలేకపోతున్నామన్నారు. కుట్రకు సంబంధించిన అన్ని ఆధారాలతో త్వరలో మీడియా ముందుకు వస్తానన్నారు. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుందన్నారు.
నేను మీ వినుత కోట, తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానికానికి, శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని విషయాలు తెలియజేయడానికి మీ ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను. మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకు వచ్చాను. మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు, కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది. అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు 19 రోజుల్లో బెయిల్ వచ్చింది. సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది. మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు. అలాంటి మనస్తత్వం మాది కాదు. ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం. ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు. మేము ఏ తప్పు చేయలేదు. నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు. ధైర్యంగా పోరాడతాం.
నేను జనసేన పార్టీ అధినేత శ్రీ pawankalyan గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు. మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము. త్వరలో నా పైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో, ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను. సత్యమేవ జయతే. జై హింద్. అందరికీ నమస్కారం.
రైట్, శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ వినుత కోట అనూహ్యంగా తెర మీదకు వచ్చారు. తన డ్రైవర్ హత్యకు సంబంధించి ఓ వీడియో హల్చల్ కాగా ఇప్పుడు ఆవిడ కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నారాయణ అందిస్తారు. నారాయణ.
సిరిసాగర్, ఎస్ఎన్ జనసేన బహిష్కృత నాయకురాలు కోట వినుత ఈ రోజు అంటే ఒక కొద్దిసేపటి క్రితం ఓ సెల్ఫీ వీడియోను విడుదల చేసింది. అయితే ఆమె మాటల్లో మనసు నిండా పుట్టెడు బాధ ఉంది, మాకు చేయని తప్పుకు తాము జైలుకెళ్లి బాధ అనుభవించాల్సి వచ్చింది. మేము బాధపడిన దానికంటే తమ పైన నిందారోపణలు చేస్తున్నారు. తామే ఇక రాయుడు హత్య కేసులో మేము తాము చేశామని చెప్పి చెప్పడం చాలా బాధ కలిగించింది అని చెప్పి కూడా ఆమె తన సెల్ఫీ వీడియోలో చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా రాయుడు ఒక హత్యకు సంబంధించి తమ ప్రమేయం ఏమీ లేదని, అదే విధంగా తన ఏ తప్పు తాము చేయలేదని, నిజ నిజాలన్నీ శివయ్యకే తెలుసు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. తాము ధైర్యంగా పోరాడతామని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. త్వరలోనే ఆధారాలతో కూడా మీడియా ముందుకు కూడా వస్తానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అంటే న్యాయం ఎప్పటికైనా గెలుస్తుందని చెప్పి ఇందులో పూర్తిగా నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆధారాలు కూడా తమ వద్ద ఉందని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. తాము ఏం తప్పు చేయలేదు కాబట్టే నెల రోజుల్లో తమకు బెయిల్ వచ్చిందని కూడా ఆమె చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా అంటే ఇది చెన్నై కోర్టులో ఈ యొక్క కేసు విచారణలో ఉంది కాబట్టి తాము దీనికంటే మించి ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి ఉందని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. అంటే తమకు ఎలాంటి సంబంధం లేదని ఈ కేసులో క్లీన్ చిట్ తో తాము బయటకు వస్తామని చెప్పి కూడా ఆమె ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. Sirisagar.
Right, thank you Narayana.